పండు తాటికాయలు వీటి బెనిఫిట్స్ లాస్ట్ వీడియోలో చెప్పాను. వచ్చేసి మేము ఇంట్రెస్టింగ్గా చేసుకునేటటువంటి ఒక రెసిపీ గురించి చెప్తాను. అది ఏంటో కాదండి, అది తాటి చెక్కులు అన్నమాట. చూద్దాం రండి. ముందుగా తాటికాయని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత పైన ఉన్న దీన్ని ఏమంటారంటే ముసుగులు అంటారు, వాటిని తీసేసేయాలి. దాని తర్వాత కత్తిపీటతోటి నీట్గా ఇలా చెక్కుల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎందుకు అని అంటే ఇది ఆ పల్పు ఉంది కదా, అది ఏదైతే ఉందో అది చేతులకి అంటుకొని చేతులు జారిపోతూ ఉంటాయి, చేతులు కట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఇదిగో మాకైతే ఇన్ని ముక్కలు వచ్చినాయి. తర్వాత దానికి కావాల్సిన బెల్లం తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఆ బెల్లాన్ని తురిమేసుకొని ఆ ముక్కల మీద యాడ్ చేసేసుకోవడమే. కాయ ఉన్న స్వీట్నెస్ని బట్టి కూడా మనం బెల్లంని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్లో హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువ వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ముక్కలన్నిటిని కూడా మూతతోటి క్లోజ్ చేసుకొని కుక్ చేసుకోవడమే. మధ్య మధ్యలో ఒక 5 to 10 minutes తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూస్తూ ఉడికినవి లేవో అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇవి మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో దగ్గరుండి చూసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, మనకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. బెల్లం సరిపోయిందో లేదో కూడా ఈ స్టేజ్లో చూసుకొని ఒకవేళ అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. ఈ పల్ప్ అనేది సాఫ్ట్గా అయితే మనకి కుక్ అయిపోయినట్టే. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీ అమ్మి తాటి చెక్కలు రెడీ అయిపోయినాయి. ఇవి చిన్నప్పుడు వీటిని అమ్మడానికి వచ్చేవాళ్ళు అనమాట. ఈ చెక్కలు వచ్చేసి 1 రూపీస్ 2 రూపీస్ కూడా ఇచ్చేవాళ్ళు మా సైడ్ అయితే. ఇప్పుడైతే మనం ఇంట్లోనే కుక్ చేసుకుంటున్నాము. దొరికేటటువంటి ఈ కాయలు మీకు కూడా దొరికినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.